Patanjali Yoga సూత్రములకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములకు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మి. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం తద్వైరాగ్యదపి దోష దోష బీజక్షయే కైవల్యం అనే సూత్రం మనం తెలుసుకున్నాం. దోష బీజక్షయ అంటే మనకు ఆ సర్వభాతృత్వము, సర్వభావ అధిష్టాతృత్వము, సర్వజ్ఞాతృత్వము తెలిసినా కూడా ఎక్కడో ఒక చోట మనకి ఆ బీజములు ఉంటాయి, అంటే అహంకారం అనే బీజములు ఉంటాయి. అది సమయం వచ్చినప్పుడు, అంటే నీకు తగ్గ సమవు సమవుజ్జి ఎప్పుడైతే ఎదురయ్యాడో అప్పుడు మళ్ళా నీలో ఆ బీజాలు బయటకు వస్తాయి అని చెప్పారు. కాబట్టి యోగ సాధనలో కేవలం అంటే ఆ మొలకలను, అంటే ఆ బీజాలను మళ్ళా మనం సరిచేసుకోవాలంటే యోగ సాధనలోనే మార్గం అది. కాబట్టి యోగ సాధనలో ఒకానొక వెలుగే మిగులుతుంది, ఇంకా వేరే ఏం ఉండదు. ఆ వెలుగునందే మీరు ఆ సత్యమునందే ప్రకాశిస్తూ ఉంటారు. ఆ ఆత్మకి పరమాత్మకి మీకు ఇక భేదం నశిస్తుంది. పరిశుద్ధమైన శరీరం శరీరమే కాదు, అన్నిటి నుండి పరిశుద్ధమైన ఒక పరిశుద్ధమైన కలిగి అన్నిటి నుండి పరిశుద్ధి కలిగేటప్పుడు కేవలం అంతర్యామిత్వంలోనే ఉంటాము, ఇంకేమీ మిగలదు. కాబట్టి ఈ దోషబీజములన్నీ నిరంతరం సాధన చేయటం వల్ల, సాధన చేయటంలో ఎందుకు సాధన చేస్తున్నాం అనే దాన్ని కూడా వైరాగ్యం చెందాలన్నాడు.
చంద్రుడికి వెన్నెలను వెదజల్లుతున్నాడు ఎందుకు? చంద్రుడు వెన్నెలను వెదజల్లుతున్నాడు. సూర్యుడు చీకటిని ఎందుకు పోగొడుతున్నాడు అంటే ప్రయత్నించి కాదు కదా, అవి వాటి సహజ స్వభావం కాబట్టి. అదేవిధంగా మన యోగ సాధన మన సాధన ద్వారా మన సహజ స్వభావం అయిపోవాలి. అప్పుడు మాత్రమే దోష బీజక్షయే, దోషములు కలగటానికి ఉన్న బీజములు శుభ్రంగా మాడిపోతాయి, ప్రేరకములు ఉండవు ఇక, అంటే ఇంకా ప్రేరేపించేది ఏముండవు. అలాంటి వారు కేవలం వాడుగానే ఉంటాడు. అంటే కేవలం యొక్క కేవలం అంటే ఒక స్థితి కైవల్యమేక, ఇంకా ఆ స్థితి అనేది ఎలా ఉంటుంది, ఇక వేరే ఏది ఉండదు, తన అస్తిత్వమే కేవలం ఉండదు. అట్లా అంటే జీవుడు పరమాత్మగా ఉండటం అనేది ప్రారంభిస్తాడు అని మనం ఈ సూత్రంలో తెలుసుకున్నాం. మరొక్కసారి దాని గురించి కొంచెం రివైజ్ చేసుకుందాం. దోష బీజక్షయ అంటే అన్నది సర్వజ్ఞత్వం వచ్చినా ఆ బీజాలు అడుగునే ఉంటాయని చెప్పేసి అనుకుని ఆ ఒక సమవుజ్జి వచ్చినప్పుడు అవి అవి మళ్ళా ఆ విత్తనాలు మళ్ళా మొలకెత్తుతాయని, ఆ విత్తనాలు ఎలా మొలకెత్తుతాయి, సారవంతమైన భూమి దొరికినప్పుడే మొల మొలుస్తాయి కదా. అంటే నీకు నీ నీ నీకు సమవుజ్జి ఎప్పుడైతే దొరికాడో అప్పుడు నీలో ఉన్న విత్తనాలు బయటకు వచ్చి మొలకెత్తుతాయి. కాబట్టి అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తూ యోగ సాధన ద్వారా ఆ దోష బీజ బీజ బీజములు కూడా క్షీణింప చేసుకోవచ్చు అని చెప్తూ యోగ సాధన కేవలం నీ వెలుగు కోసమే తప్ప ఇంకా వేరేది లేదని ఆ విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగాం. మరి అంతర్యామితలో ఉండడం తప్ప ఇంకేమీ మిగలదు. ఈ దోష బీజములను నిరంతర సాధన చేయటం వల్ల సాధన చేయటంలో ఎందుకు సాధన చేస్తున్నావు అనేది వైరాగ్ అన్నది కూడా పోయి కేవలం నీవు నీవుగా ఉంటావు. అంటే చంద్రుడు ఎందుకు వెన్నెలను కురిపిస్తున్నాడంటే అతని సహజ స్వభావం. సూర్యుడు ఎందుకు ప్రకాశిస్తున్నాడు, ఎందుకు మనకి చీకటిని పోయి వెలుగునిస్తున్నాడే అది తన సహజ స్వభావం. అదేవిధంగా మన యోగ సాధన ద్వారా సహజ స్వభావం అయిపోవాలి. అప్పుడే దోష బీజక్షయములన్నీ, దోషములన్నీ కలిగి ఉన్న బీజములన్నీ శుభ్రంగా మాడిపోయి, దోషానికి సంబంధించిన బీజములన్నీ కూడా చక్కగా మాడిపోయి ఇక ప్రేరకములు అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. అప్పుడు వాడు అలాంటి వాడు కేవలం కేవలంగానే ఉంటాడు. కేవలం కైవల్య స్థితినే అనుభూతి చెందుతూ జీవుడు పరమాత్మగానే ఉండటం ప్రారంభిస్తాడు. ఇది ఆ యొక్క సూత్రానికి విశేషత. మరొక అద్భుతమైన సూత్రాన్ని అందిస్తున్నారు ఆ అనుగుణంగానే పతంజలి మహర్షి గారు. విభూతి పాదములోని యాభై రెండవ సూత్రము, స్థాన్యుపనిమంత్రణే సంగస్మయాకరణం పునరనిష్ట ప్రసంగాత్. స్థాన్యుపనిమంత్రణే అన్నారు. ఆ స్థాని అంటే ఏంటంటే స్థానము కలది, ఉపనిమంత్రణే అంటే విలువ కట్టుట లేదా శ్రద్ధ చూపుట, సంగం అంటే కలిసిపోట, స్మయాకరణం అంటే తిరస్కరటం తిరస్కరించటం, పునః అంటే తిరిగి, అనిష్ట ప్రసంగాత్ అంటే అనిష్ట ప్రసంగాలు వస్తాయి. ఈ సూత్రార్థం ఏంటంటే, సూత్రానికి అర్థం ఆయా స్థానములందు ఉన్నవారు సత్కార్యాదులు చేసిన, ఆయా స్థానములు అంటే ఆ స్థితికి చెందినవారు సత్కార్యాదులు చేసిన వారికి అభిలాష కానీ గర్వపడుట కానీ కలగరాదు. అలా లేకపోతే మళ్ళీ కర్మబంధాలు కలుగుతాయి అని చెప్తున్నారు.
దీనికి తెలుసుకుందాం. స్థాని అంటే స్థాని అంటే కొంత స్థలాన్ని ఆక్రమించింది అని అర్థం. ఏదైనా ఒక వస్తువు పెడితే ఆ స్థ ఆ వస్తువు స్థలాన్ని ఆక్రమించుతుంది కదా, అది ఏ వస్తువైనా ఏ మనిషి అయినా సరే అస్తిత్వం కలదే అని అర్థం. ఉదాహరణ పుస్తకం పెట్టచ్చు, లేకపోతే ఒక పండుగ పెట్టచ్చు, లేకపోతే ఒక వ్యక్తి కావచ్చు. సో ఏ వస్తువైనా ఏ మనిషి అయినా ఏదైనా ఒక ఇంత స్థలం అనేది ఆక్రమించుతుంది కదా, దానిని స్థాని అంటారు. స్థాని ఉపనిమంత్రణే అంటే విలువ కట్టడం, శ్రద్ధ చూపటం. అక్కడ ఉన్న వస్తువును కానీ లేకపోతే మనిషిని కానీ వాటికి నువ్వు ఉప ఉపనిమంత్రణ లేదా విలువ కట్టక ఉండలే ఉండలేవు. అంటే నీ ప్రవర్తన అక్కడ ఉన్న వస్తువును చూసి అసాధారణంగా రియాక్ట్ అవుతుంది రియాక్ట్ అవుతుంది. అక్కడ ఏదైనా ఒక వస్తువు పడింది అనుకో, ఇది చూడంగానే బాగుందనుకోవటం, లేకపోతే దీని ఇంత విలువ ఉంటుందనో ఏదో ఒకటి దానికి ఒక రియాక్ట్ అవుతావు. ఉదాహరణగా ఏం చెప్తున్నారు, కొత్తగా పెళ్ళైన రోజుల్లో చక్కగా మీ ఆవిడ తలలో పూలు పువ్వులు చూశారనుకోండి, ఒక పువ్వు కంటే ఎక్కువ గందరగోళం కలుగుతూ ఉంటుంది మన మనసు. అంటే అది ఉపనిమంత్రణ. అంటే ఏదో ఒకటి రియాక్ట్ అవుతుంది మనసు. అంటే పుష్పం మీద చెట్టు ఉన్నప్పుడు ఏ వికారం పుట్టలేదు, భార్య తలలో చూసినప్పుడు వికారం పుడుతుందంటే అది ఉపనిమంత్రణం అంటే. ఇవి ఉపనిమంత్రణలు అంటే. అలాగే ఎవరైనా ఒక వస్తువు వదిలేసినా పొరపాటున పడిపోయిందో అని అనుకుని ఏదైనా గబాన్లే అది చూడకుండా జేబులో వేసుకుందాం అనుకున్నాం అనుకోండి, అది ఉపనిమంత్రణమే. అంటే వ్యక్తులు ఎందు కానీ వస్తువులు ఎందు కానీ మీరు గల్లంతు చెందుతూ ఉండడం అన్నమాట ఉపనిమంత్రణ అంటే. వస్తువులు ఎందు కానీ వ్యక్తులు ఎందు కానీ గల్లంతు చెందటం అంటే ఆ మన స్వభావం అలా మారిపోతూ ఉంటుంది. అది అలా. అప్పుడు మీరు అభ్యాసం చేయవలసింది ఏంటంటే సంగస్మయాకరణం. అలాంటి స్థితిలో మనం చేయవలసింది ఏంటో చెప్తున్నారు కూడా, దానికి తిరుగుడు విరుగుడు కూడా చెప్తున్నారు మహర్షి గారు. సంగస్మయాకరణం అంటే సంఘం అంటే అంటుకోవటం. భార్యను మీరు భౌతికంగా తాకవచ్చు కానీ మానసికంగా మీరు తాకకూడదు అంటున్నారు ఇక్కడ. ఇది ఒక గందరగోళం. ఎందుకంటే ఆవిడ నా భార్య నా భా అని భావం ఉంటుంది కదా మనకి. కానీ ఇక్కడ ఏంటి, యోగ సాధనకు అక్కడ ఆ భావము, నా భార్య అనే భావం మీకు యోగ సాధనకేం అడ్డు లేదు, అడ్డేం కాదు. భార్యాభర్తల సంసారం యోగ సాధనకు అడ్డమేం కాదు, చాలా చక్కగా చేసుకోవచ్చు. దానికి ఎంతోమంది మహర్షులు మనకి ఉదాహరణగా ఉన్నారు. చెప్పుకున్నాం శ్యామాచరణ లాహిరి మహాశయులు జీవిత చరిత్రే చదివితే చక్కగా అర్థమవుతుంది. ఆ తల్లి ఆయన భార్య ఎంత గయ్యాళో అయినా సరే అలాగే సంసారం చేసేవారు, ఎంతోమంది పిల్లలు. అలాగే సోక్రటీస్ భార్య కూడా అంతే. సరే, ఇలాంటి మహానుభావులందరూ భార్యాభర్తలతో సంబంధం పెట్టుకునే జీవితాన్ని సాగారు. కానీ ఎక్కడ అంటబడరు. అది ఇక్కడ చెప్తుంది. సంఘం అంటే అంటబడటం అంటే తాకటం అని కాదు, ఇక్కడ మమేకమవరు, ఆ విషయాలతో వాళ్ళు సంఘం చెందరు అని చెప్తున్నారు.
సంసారం చేస్తూనే ఉంటారు, కానీ దాని మీద ఏమాత్రం ఫోకస్ అనేది ఉండదు వాడికి, చేస్తారు అంతే పని. ఆ స్థితికి చేరేవారు. సంఘం అంటే అది అంటుకోవటం. అంటే మనసుకి అంటుకునే సంఘాన్నేమో స్మయ అంటారు. మనసుకి అంటుకునే సంఘాన్ని అంటుకోవటం అనేదాన్ని స్మయ అంటారు. తిరస్కరించడం నేర్చుకోమన్నారు దాన్ని, స్మయాకరణం అన్నారు కదా. స్మయ అంటే నీకు ఏదైతే అంటుకుంటుందో దాన్ని తిరస్కరించడం నేర్చుకోమన్నారు. అంటే ఏంటి? అలక్ష్యం చేయటం అంటే అలానే బంధాలను లెక్క చేయకపోవడం కాదు సుమా, లెక్క లెక్క చేయకుండా ఉండటం కాదు. సునిశ్చితమైన విషయాలు చెప్తున్నారు ఇక్కడ. అలక్ష్యం చేయటం అంటే ఉపేక్ష చేసేసి ఉండు, అక్కడికి ఏదైనా జరుగుతుంది ఉపేక్ష, అలా సాక్షిభూతంగా చూస్తూ ఉండటం అనమాట. అలాంటి వాటిని సంగస్మయాకరణం అంటారు. అంటే వాటిని అలక్ష్యం చేయడం అనేది చేయాలి, కానీ అందుకని చెయ్యాలి. అలక్షణం చేయడం అంటే అది, తిరస్కరించడం అంటే అది నేర్చుకోమన్నారు. అది తిరస్కరించడం స్మయీకరణం. కాబట్టి మనకి ఆ ఆ సన్నివేశాల్ని అంటుకోకుండా తిరస్కరించడం నేర్చుకోవాలి, అలక్ష్యం చేయడం నేర్చుకోవాలి, ఉండాలి కానీ అలక్ష్యం చేసి చేయటం నేర్చుకోవాలి. అది దీని దీనికి ఉదాహరణగా చెప్పుకోవాలంటే పద్మపత్రం ఇవాంబస, తామరాకు మీద నీటి బట్టలా ఉండాలి. అది అంటుతూ ఉంటుంది, అంటుకోదు. తామరాకు మీద నీటి బొట్టు కదులుతూనే ఉంటుంది, ఎక్కడా అంటుకోదు, ఎక్కడా అంటుకోదు. సో ఆ విధంగా అది సంగస్మయాకరణం. అందుకని అష్టాంగ యోగ సాధన చేస్తూనే ఉండాలి. అష్టాంగం అంటే ఎనిమిది అంకెలు లెక్క పెట్టడం కాదు, యావజ్జీవిత యోగ సాధన చేస్తూ ఉండటమే. యావజ్జీవిత యోగ సాధన చూడండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, బతికి ఉన్నంతకాలం ఈ యోగ సాధన సాగించవలసిందే. అలా ఉంటేనే అందులో ఉండగలుగుతామండి, లేకపోతే ఎక్కడైనా జారిపోతూ ఉంటాం, ఎప్పుడైనా జారిపోతూ ఉంటాం, భ్రష్టత్వం పంది పడిపోతూ ఉంటాం. అందుకని ఏం చెప్తున్నారు, అష్టాంగ యోగం అనేది లెక్క పెట్టుకోవడం కాదు సుమా, యావజ్జీవితం యోగ సాధన చేస్తూ ఉండటమే. మాకు సమయం వచ్చింది కదా ఇంకెందుకు అనుకోకూడదు, ఇంకెందుకు మేము చాలా సాధించాం కదా అని అనుకున్నారనుకోండి, ఇంక ఎన్నాళ్ళు మనం యోగ స్థితిలో ఉంటే అన్నాళ్లే మన మనసుకి సంయమం ఉంటుంది. యోగ సాధన మానేస్తే సంయమం ఎందుకుంటుంది, మళ్ళీ వెనక్కి వెళ్తాం. అది అది రోజు నిత్య జీవన విధానం. చాలామంది అడుగుతూ ఉంటారు, ధ్యానం ఎంతకాలం చేయాలండి, ఎంతకాలం చేస్తే ఇలా ఉండగలుగుతాం అని. నీవు ఉన్నంతకాలం చేయవలసిందే నాయనా అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే అదంతే, ధ్యానం అనేది నీలో ఒక భాగమైపోవాలి, యోగ సాధన అనేది నీలో ఒక అంతర్భాగం అయిపోవాలి. రోజుకి ఆహారం ఎలా తింటున్నావో, ఈ శరీరాన్ని ఎలా కాపాడుకుంటున్నావో, శరీరానికి శుభ్రత ఇస్తూ ధ్యానం స్నానం ఎలా చేయిస్తున్నావో, ఆహారం ఎలా పెడుతున్నావో, అలాగే నీ లోపల ఉన్న ఆత్మకి నిత్య అన్నము, నిత్య భోజనం పెట్టాలి. ఏది? ధ్యానము, సాధన, నిత్య ధ్యాన సాధన ఉండాలి. అందుకని ఎప్పుడూ అది యావజ్జీవితము ఉన్నంత వరకు సాగుతూ ఉండవలసిందే ఖచ్చితంగా చెప్తున్నారు మహర్షి గారే కాదు ఎవరైనా అంతే. అలా ఉంటేనే మనం ఆ జీవితంలో నిలబడతాం. అలా లేకపోతే మళ్ళీ ఎక్కడికో డౌన్ఫాల్కి వెళ్ళిపోతాం. ఎక్కడం తేలికేనండి కొండ, ఈ సాధన చేస్తూ చకచకా నీ సంస్కారాలు బలాలుంటే ఎక్కేస్తాం, ఎక్కడో ఉన్నత స్థితికి వెళతాం వెళతాం కొండ ఎక్కేస్తాం. కానీ ఆ కొండ మీద నిలబడడం చేతనవ్వాలి. ఆ నిలబడడం చేతకుండా ఎక్కువ జారేమనుకోండి అంతే, ఇక కిందకు వచ్చేస్తాం. అందుకని ఏం చెప్తున్నారంటే ఉదాహరణ, పాతికేళ్ళు వ్యాపారం చేశాడు, మంచి లాభాలు వచ్చాయి, అకస్మాత్తుగా కొట్టు మూసేశాడు అనుకోండి, మళ్ళీ ప్రారంభిస్తే ఆ వ్యాపారం వస్తుందా? రాదు కదా. అందుకని స్థానుల యందు ఉపనిమంత్రణ చేస్తూ, స్థానులు ఎందంటే మనం చెప్పుకున్నాం ఇందాక, వస్తువులు ఎందు కానీ మనుషులు ఎందు కానీ ఉపనిమంత్రణ అంటే అలక్ష్యం చేస్తూ, సంగస్మయీక స్మయాకరణం అంటే సంగస్మయాకరణ తిరస్కరించటం అనేది యావత్ జీవితం చేసుకుంటూ ఉండాల్సిందే సుమా అని చెప్తున్నారు. ప్రతిరోజు యోగ సాధన సజీవంగా ఉండాలి. ఎందుకురా భగవంతుడా అని కాదు, సజీవంగా ఉండాలి జీవితమంతా. ఆ యోగ సాధన అలా సజీవంగా ఉండాల్సింది జీవితమంతా. కనుక ప్రతిరోజు తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు మీతో మాట్లాడుతున్నారు, ఏ వస్తువులు పట్టుకొస్తున్నారు, ఏవి మీ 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 వల్ల వాళ్ళకి కావాలని అనుకుంటున్నారు, వాళ్ళు మీ వల్ల ఏమి కావాలనుకుంటున్నారు, ఇవన్నీ ఏమంటున్నారు, స్థానులు అన్నారు. వాటి యందు మనసులో కలిగే ఎగుడు దిగుడులన్నీ ఉపనిమంత్రణలు. ఇవి చూసు ఇవి చూసుకుంటూ ఉండు చూసుకుంటూ ఉండాలని చెప్తూ ఎవరు వచ్చినా మాట్లాడినా నీ మనసు ఏమవుతుందో గమనిస్తుండ అన్నారు. ఆ నీ మనసు జంగుతుందా, గెంతుతుందా, వెనక్కి పెడుతుందా, సర్దుబాటు చేసుకో మనసా అని మనం మనకు మనమే చెప్పుకోవాలి మనసుకి. ఇదండి ఉపనిమంత్రణ అంటే. మరొకసారి తెలుసుకుందాం దీని గురించి. ప్రతిరోజు యోగ సాధన సజీవంగా ఉండాలి, జీవితమంతా అలా చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు తెల్లవారు లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎవరితో మాట్లాడుతున్నా, ఎవరు వస్తున్నా, ఎవరు మీతో మాట్లాడుతున్నా, ఏ వస్తువులు పట్టుకొస్తున్నా, ఏవి మీ వల్ల వాళ్ళకి ఏం కావాలనుకుంటున్నారో ఇవన్నీ స్థానులు. వాటి యందు మనసులో కలిగే ఎగుడు దిగుడులన్నీ, అంటే ఎగుడు దిగులను ఉపనిమంత్రణలు అని చెప్పుకున్నాం కదా, అలాంటి అని చూసుకుంటూ అది సరి చేసుకుంటూ ఎవరొచ్చి ఎవరు ఏం మాట్లాడుతున్నా అది గమనిస్తూ ఉండు. నీ మనసును కూడా అది జంకుతుందా, వాటికి ఏమైనా పరిగెడుతుందా, అలానే వెనకెడుతుందా, ఇవన్నీ గమనించుకుంటూ సర్దుబాటు చేసుకో అని మనసాని మనసుకే చెప్పుకోవాలి. సర్దుబాటు చేసుకో మనసాని మనం మనకి మనమే చెప్పుకోవాలి మన మనసుకి. ఇది అందుకని స్థాని ఉపనిమంత్రణ అనుష్ఠానం చేసుకోవాల్సిందే. వ్యక్తులు, ప్రదేశములు, వస్తువులు, పరిశ్రమలు ఎడల మనసు పోకడ సరిచేసుకుంటూ సర్దుబాటు చేసుకుంటూ ఉండాలి. ఎవరికి వారే యోగ సాధనలో అది ఎవరో చేయరండి, మనకు మనమే ఆ సర్దుబాటు చేసుకుంటూ ఉండాలి. మన మనసు పోకడ ఏ పోకడ పోతుంది, ఎటువైపు వెళుతుంది, దాన్ని గమనించుకుంటూ మనకు మనమే ఆ యోగ సాధనలో సరి చేసుకుంటూ ఉండాలి. అంటే నీ మనసులో వారి ఎడల పుడుతున్న విలువలు కానీ నువ్వు విలువలు అవన్నీ నువ్విస్తున్నావు కానీ వాటికి ఉన్నవి కావు. వాస్తవంగా దేనికి విలువ లేదు, మనం ఇస్తున్నాం విలువలు. కాబట్టి నువ్వు ఇస్తున్న విలువలు ఎప్పటికప్పుడు ఎత్తేయాలి. మొత్తం జగత్తులో ఉన్నదంతా పరబ్రహ్మమే. పరబ్రహ్మం కంటే విలువైనది ఇంకొకటి లేనే లేదు. అది నిరంతరం గుర్తుంచుకోవాలి.
చూడండి ఎంత క్లారిటీగా తీసుకెళ్తున్నారో మన మనకి మహర్షి గారు. సో కాబట్టి నువ్వు ప్రపంచంలో ఇస్తున్న విలువలన్నీ, ప్రమాణాలన్నీ కూడా మనం ఇస్తున్నాయి కాబట్టి వేరే వేరే ఎవరు పెట్టున్నాయి కాదు. కాబట్టి అన్ అన్నిటికంటే విలువైనది, అన్నిటికంటే ఉత్తమమైనది ఏమిటి? ఆ పరబ్రహ్మతత్వమే, ఆ పరబ్రహ్మమే ఒక్కటే విలువైందని నిరంతరం నిరంతరం గుర్తుంచుకుంటూ ఉండాలని ఈ సూత్రం యొక్క విశేషత. అద్భుతమైన సూత్రంలోకి ప్రవేశిద్దాం. ఎంత అంటే ప్రతి ఒక్క సూత్రము కూడా ఒక మనల్ని ప్యూరిఫై చేసేస్తుంది. అసలు ఎక్కడెక్కడ మన మూలంలో ఉన్న చిన్న చిన్న లోపాలను కూడా సరిచేయిస్తున్నారన్నమాట. సరే, మరి ఇది మరొక సూత్రం తెలుసుకుందాం. విభూతి పాదంలో యాభై మూడవ సూత్రము, క్షణ తత్క్రమయోహ సంయమాద్ వివేకజం జ్ఞానం. క్షణ తత్క్రమయోహ సంయమాద్ వివేకజం జ్ఞానం. క్షణ అంటే క్షణములు, తత్ప్రస్క్రమయోహ అంటే దాని క్రమమును, సంయమాత్ సంయమం చేయటం వలన, వివేకజం వివేకం వల్ల పుట్టినటువంటి జ్ఞానం జ్ఞానం కలుగును. సూత్రార్థం ఏంటంటే క్షణములు అవి వర్తించుతున్న క్రమపై క్రమముపై సంయమం చేస్తే వివేకము కలుగును, అలాగే దర్శన జ్ఞానం కలుగును అని చెప్తున్నారు. అదేమిటో తెలుసుకుందాం. క్షణికం అంటే క్షణం ముందు భవిష్యత్తులో, క్షణం ముందు భవిష్యత్తు, క్షణంలో వర్తమానం, క్షణం తర్వాత భూతకాలం. క్షణం అంటే భవిష్యత్తు, క్షణంలో వర్తమానం వస్తుంది, క్షణం తర్వాత భూతకాలం వస్తుంది. క్షణ అంటే ఏదైనా ఒక ఉత్తమ పని పని మీద ఒకరిని నియమించటం, అంటే ఏదైనా ఒక పని మీద అతన్ని నియమి నియమించటం అనేది కూడా ఒక ఇది వస్తుంది అన్నమాట. క్షణ అంటే క్షణించటాన్ని మరి మనకి మన పండితులు చేస్తూ ఉంటారు. చేతుల్లో దర్భలతో నీళ్లు కొట్టి క్షణంగత్వ అని, అది పితృకార్యాల్లో దేవకార్యాల్లో చేస్తూ ఉంటారు. అంటే మీరు మాకు పురోహితుడుగా కానీ లేదా భోక్తగా ఉండండి అని అధికారం ఇచ్చినట్లంట. క్షణంగత్వ అంటే ఆ దర్భలతో కొట్టి, అంటే ఒక ఉత్తమమైన పని మీద ఒకరిని నియమించటం అని అర్థం క్షణం క్షణంగత్వ అంటే క్షణం అంటే. ఉదాహరణకి మహాభారతంలో ఉదంకోపాఖ్యానంలో పౌష్య మహారాజు ఉదంకుణ్ణి క్షణించిన అన్నారు. అంటే ఏంటి? పితృదేవతలకు తర్పణం పెట్టుకుంటున్నాను, తమరు భోక్తగా ఉండండి అని క్షణించడం అంటే ఆర్థించారు, అంటే నియమించారు. ఎవరండి? ఆ ఉదంకోపాఖ్యంలో పౌష్య మహారాజు ఉదంకుడిని ఈ క్షణయించిన అంటే మీరు ఈ భోక్తగా ఉండండి, ఈ పితృదేవతలకు నేను తర్పణ పెట్టుకుంటున్నాను అని అన్నారట. అంటే ఆ దానికి అధికారం ఇచ్చారా, మీరు నీ మీరు దానికి భోక్తగా ఉండండి అని చెప్పేసి. అది క్షణ అంటే క్షణంగత్వ అంటే. చూడండి ఎన్ని అర్థాలు ఉన్నాయో. క్షణం అంటే భూత భవిష్యత్ వర్తమానాలని చెప్తున్నారు. క్షణ అంటే భూత ప్రస్తుత కాలంలో భూతము భవిష్యత్తు వర్తమానం రెండు ఉంటాయి. అదేవిధంగా క్షణంగత్వం అంటే ఇంకొక విధానంలో కూడా ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడము, లేకపోతే ఒక ఒక పద్ పదవిని లేకపోతే ఒక అధికారాన్ని ఇచ్చి అక్కడ నిలబెట్టడం అనేది అర్థం అనమాట క్షణంగత్వ అంటే. క్షణ తత్క్రమ, క్షణ తత్క్రమ అంటే తేడా వస్తే సర్దుకోగలగడం.
ఏదైనా తేడా వస్తే సర్దు సర్దుకోగలగడం అంట. ఏదన్నా పని మీద ఎదుటి వాళ్ళని మనని కానీ మనని మనం ఎదుటి వాళ్ళని నియమించామనుకోండి, ఏదైనా పని మీద ఎదుటి వాళ్ళనైనా నియమించవచ్చు, మనం మనకి మనం ఎదుటి వాళ్ళని నియమించుకోవచ్చు, ఏదైనా జరగవచ్చు వచ్చా. ఒకవేళ అందులో ఏమైనా తేడాలుంటే, అంటే ఎదురుగా నియమించిన వ్యక్తి ఏదైనా తేడా పని చేస్తే అలా కాదు ఇలా సర్దుకోవడం తప్పేం లేదు కదా, దాంట్లో పొరపాటు చేశారు మళ్ళీ సర్దుకుందాము, ఇలాంటివి వచ్చినప్పుడల్లా ఈ రెండి ఈ రెండింటి మీద సంయమాత్ సంయమాత్ అంటే మీ సంయమం ప్రసరింప చేసుకోవాలంటున్నారు. క్షణ తత్క్రమహమ అంటే క్షణ తత్క్రమం అంటే తేడా వస్తే సర్దుకోగలడం. ఎవరినైనా ఏదైనా పని మీద పెట్టినప్పుడు వారు పొరపాటు పని చేసినా సర్దుకోగలడం నేర్చుకోవాలి. మనం చేసిన ఇతరులు చేసిన ఆ పొరపాటు, మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా, మనం చేసిన తప్పు పొరపాటు సర్దుకోవాలి, ఇతరులు చేసినా సరే సర్దుకోవాలి. మళ్ళీ ఇలాంటివి వచ్చినప్పుడల్లా ఈ రెండింటి మీద సంయమాత్ చేయమన్నారు. క్షణ తత్క్రమ అంటే ఈ మీ సంయమం ప్రసరింప చేసుకోవాలి వాటిపైన. అంటే మనకి ఉంది కదా సంయమం, ధారణ ధ్యాన సమాధుల మీద వచ్చిన సంయమం స్థితి ఉంది కదా, ఆ స్థితిని ఆ భావాన్ని లేకపోతే ఆ జ్ఞానాన్ని వాటి మీద ప్రసరింప చేసుకోవాలి. అంటే మీరు రోజు చేస్తున్న యోగ సాధన తర్వాత దీన్ని గురించి ఒక్క మాట ఆలోచించండి. రోజు యోగ సాధన చేసిన తర్వాత దీని గురించి ఒక్క మాట ఆలోచించండి, మీకు ఆ తేడా తేడా తెలుస్తుందని చెప్తున్నారు. అప్పుడు సర్దుబాటు చేసుకోండి అని చెప్తున్నారు. ఏదైనా తేడా ఉంటే అప్పుడు సర్దుబాటు చేసుకోండి. ఒకసారి కూర్చుని మనం ఎనలైజ్ చేసుకుంటే ఎక్కడెక్కడ ఏం తప్పు చేస్తున్నామో, దేన్ని సర్దుకోవాలని ఒకసారి గమనించుకుంటే దాన్ని సరి చేసుకోవాలి. అది సర్దుబాటు, అది క్షణ తత్క్రమం. క్షణ తత్క్రమం అంటే సర్దుబాటు చేసుకోవటము. ఇది సంయమం చేయటం ద్వారా, ఇది సంయమం చేయటం అంటే తద్వారా ఏం జరుగుతుందండి, వివేక జ్ఞానం కలుగుతుందంట. అలా సంయమం, అలా సర్దుబాటు చేసుకునే తత్వం వస్తే, సంయమం చేయటం వస్తే వివేక జ్ఞానం అనే వివేకం వల్ల పుట్టిన జ్ఞానం అంటే జ్ఞా అంటే ఏమిటో మీకు తెలుస్తుంది. వివేకజం అంటే వివేక జ్ఞానం అంటే ఏంటో తెలుస్తుంది మీకు. వివేకజం అంటే ఏంటి? అగరబత్తి వెలిగించారండి, సువాసన వస్తుంది. ప్రక్కన మురికి కాలం ఉంది, అది కదిలించారు, అది దుర్వాసనగా వస్తుంది. ఇది మంచి వాసన, ఇది చెడ్డ వాసన అని దేన్ని బట్టి నిర్ణయిస్తున్నాం? ఆ శక్తి పేరే వివేకం. ఏదైతే నువ్వు నిర్ణయం చేస్తున్నావో ఆ శక్తి పేరే వివేకం. మనసు కాదు ఇది, మనసును బట్టి కాదు చేసేది. బాగా సాధన చేసుకున్న వాడికి ఇలాంటివి సహజంగా తెలుస్తాయట. సహజంగా తెలియటానికి మీలో ఉన్న శక్తి పేరే వివేకం అన్నారు. అలా సహజంగా తెలియటానికి మీలో ఉన్న శక్తి పేరే వివేకం అన్నారు. అంటే మనసుతో తెలుసుకుంటామని సహజంగా చెప్పేస్తాం, కానీ అది కాదు. ఆ సహజ ఆ విధంగా ఏదైతే తెలుసుకున్నా దాని పేరే శక్తి అన్నారు. అది తెలియటానికి ఏదైతే ఉందో ఆ శక్తి పేరే వివేకం అన్నారు. అది సహజంగా తెలియటానికి, మీకు సహజంగా ఎవరో చెప్తే కాదు, మీ అంతటి మీరు సహజంగా తెలుసుకునే ఏదైతే ఉందో దాన్ని ఆ శక్తి పేరే వివేకం అన్నారు. వివేక జ్ఞానం ఎంత బాగా ఇచ్చారు చూడండి. వివేక జ్ఞానం, వివేకం అంటే మామూలుగా మనం వివేకం తెలుసుకోవటం అని అంటారు, కానీ మంచి చెడులు నిర్ణయించే శక్తి అని చెప్తున్నారు. ఇంకా చెప్తున్నారు వివేకం అంటే సద్ అసద్ అని వివేచన చేసేది. సత్తు అసత్తు, ఇది ఇది తగును, ఇది తగదు, ఇది చేయవచ్చు, ఇది చేయరాదు అని లోపలి నుంచి వస్తున్న అంతర్వాణిని మీరు అందుకునే శక్తే వివేకము. ఇంకా చక్కగా చెప్తున్నారు సత్తు అసత్తు అంటే వివేచన చేసేది అని. ఇలా ఇది తగును, ఇది తగదు, ఇది చేయవచ్చు, ఇది చేయరాదని లోపల నుంచి చెప్తూ వస్తున్న అంతర్వాణిని మీరు అందుకునే శక్తే వివే వివేకం అని చెప్తున్నారు. గీతలో భగవానుడు అంటారు, నీ సందేహాలన్నిటిని నాకు వదిలిపెట్టి శరణాగతి చెందు, జ్ఞానం అనే వాడి అయిన కత్తిని పుచ్చుకుని నీ సందేహాలన్నిటిని నశింపచేస్తాను. కనుక వివేక జ్ఞానం అన్ని విషయాల్లో కూడా మీరు ఎన్నడూ ఎరగని విషయం దగ్గర తీసుకెళ్తుంది. ఏం చెప్తున్నారండి భగవానుడు? మీకు ఏవైనా సందేహాలుంటే మొత్తం శరణాగతి చెంది నాకు వదిలేయండి, అప్పుడు జ్ఞానం అనే వాడి అయిన కత్తిని పుచ్చుకొని మీ సందేహాలన్నీ నశింపచేస్తానని చెప్పారు. కాబట్టి వివేక జ్ఞానం అన్ని విషయాల్లో కూడా మీరెన్నడూ ఎరగని విషయం దగ్గర తీసుకెళ్తుంది. అంటే ఇంకొక కొత్త కోణంలో అవ అవగాహన చేస్తుంది, ఇంకొక అద్భుతమైన దర్శింపచేస్తుంది అనమాట. మీలోంచి తట్టి వస్తూ ఉంటాయి, మీ అంతర్వాణి నుంచి తట్టి వస్తూ ఉంటాయి. ఇలా చేస్తూ తప్పని చెప్పి తప్పు పరిహరించి రైట్ చేసి పది మందికి చెప్తూ ఉంటుంది లోపల ఈ వివేకం. ఆ సమర్పణ చేస్తే అది అది ఆ ఆత్మకి సమర్పణ చేస్తే, లేకపోతే ఈశ్వర సమర్పణ చేస్తే ఆ వివేక జ్ఞానం అనే ద్వారం తెరుచుకుంటుంది. దాన్ని మొదటి పాదంలో మనం తత్ప్రజ్ఞ ఋతుంభర అని తెలుసుకున్నాం. తత్ప్రజ్ఞ ఋతుంభర అనే ఒక ప్రజ్ఞ వస్తుందని చెప్పుకున్నాం మొదటి పాదములో, సమాధి పాదములో. సో అది మహర్షులుగా చెప్పిన, ఎప్పుడైతే మీకు ఆ వివేకం అంటే మంచి చెడును తెలుసుకుంటూ ఆ గీతలో చెప్ప చెప్పినట్టు మొత్తం శరణాగతి చెందితే నీ సందేహాలను ఎలా తీరుస్తానన్నారో అయినా ఆ విధంగా మనం మనలోని ప్రజ్ఞను వే మేల్కొల్పుకుంటే ఋతంభరా ప్రజ్ఞ అనేది ఒకటి వస్తుందని చెప్తున్నారు పతంజలి మహర్షి. కనుక క్షణతత్క్రమయో, క్షణతత్క్రమయో అంటే క్షణ అంటే క్షణించుట, అంటే ఒకళ్ళు మనకు కానీ మనం ఇంకొకళ్ళకి కానీ ఏదైనా అధికారం ఇవ్వటము, అందులో కొంచెం తేడాలు వస్తే తత్క్రమయో అంటే వాటిని క్రమంలో పెట్టుకోవటము, ఎగుడుదుడు లేకుండా సంయమాత్ అంటే సంయమం, దాని మీద సంయమం చేయటం వల్ల వివేకజం అనే జ్ఞానం అంటే వివేకం వల్ల పుట్టిన జ్ఞానం మీకు కలుగుతుంది. ఏది ఎవరూ చెప్పకుండానే ఏ టైంకి ఏది కావాలో అవన్నీ తెలుస్తాయి. సర్వజ్ఞత్వం అంటే ప్రపంచంలో ఉన్న సబ్జెక్ట్స్ అన్నీ మీ బుర్రలో ఉంటాయి. మీకు ఎప్పుడు ఏది కావాలో అది అప్పుడు అందుతుంది. బుర్రంతా శూన్యంగానే ఉంటుంది, కానీ మీకు ఎప్పుడు ఏది కావాలో అది అందుతుంది. అది సర్వజ్ఞత్వం, అది వివేక జ్ఞానం. గీతలో ఇలా చెప్పారు. ఇంకా యావానర్థ ఉదపానే స సర్వతస్సంప్లతోదకే తావా సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజాతనః.
యావానర్థ ఉదపానే సర్వత సంప్లతోదకే తావా సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజాతః విజాతనః అని చెప్తున్నారు. రెండో అధ్యాయం నలభై ఆరు శ్లోకం. ఏంటంట, నదిలో ఎన్ని నీళ్లున్నాయో నీకు సంబంధించింది కాదు, నీకు ఎంత దాహమైందో, నీ దగ్గర ఎంత గ్లాసు ఉందో అది నీకు సంబంధించింది. ప్రతి శాస్త్రమునందు ప్రతి విద్యనందు ఇదే అభిప్రాయంతో ఉన్నవాడిని బ్రాహ్మణుడు లేదా జ్ఞానం కలవాడు అంటారు. అంటే వాడికి ఎప్పుడు ఏది కావాలో అప్పుడు ఆ జ్ఞానం అందింపబడుతూ ఉంటుంది. దాని పేరే వివేకజం జ్ఞానం, వివేక జ్ఞానం అని అర్థం అనమాట. ఎంత అద్భుతంగా ఇచ్చారో చూడండి. భగవానుడు ఏం చెప్పారు? నదిలో ఎన్ని నీళ్లున్నాయో నీకు సంబంధించింది కాదు, నీకు ఎంత దాహమైందో, నీ దగ్గర ఎంత గ్లాసు ఉందో అంతవరకు నీకు సంబంధించింది. అదేవిధంగా ప్రతి శాస్త్రమునందు ప్రతి విద్యనందు ఇదే అభిప్రాయంతో ఉన్నవాడిని బ్రాహ్మణుడు లేదా జ్ఞానం కలవాడు అంటారు. అంటే వాడికి ఎప్పుడు ఏది కావాలో అప్పుడు ఆ జ్ఞానం అందించబడుతూ ఉంటుంది. అది వివేకజం జ్ఞానం అన్నారు. ఇదండి ఈ సూత్రం యొక్క అర్థం. ఎంతో అద్భుతంగా మనకు అందించారు. చక్కటి విషయాలు మనకి, పరిశుద్ధమైన విషయాలను మనం మనం మనన మన వారి పరిశుద్ధ చేస్తూ ఆ వైపుగా మనం ప్రయాణింపజేస్తున్న పతంజలి మహర్షికి మనం ఒకసారి నమస్కరించుకుంటూ మరి ఈ రోజుకు సెలవు తీసుకుందాం. Thank you very much.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా pyramid house, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.